నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన డబ్బులు లక్ష ముప్పై ఏళ్ళు వచ్చినాయి నాకు. మొత్తం లక్ష ముప్పై ఏళ్ళు చెందిని నాకు. నేను చూసుకుంటున్నా, తింటున్నా.
పచ్చని చేలల్లో పూసేటి పూల తావుల్లో నవ్వులు ఏమిటే విశేషము చేతులు పట్టుకున్న
నేను మళ్ళీ దాచిపెట్టుకొని పదహారు వేలు దాచిపెట్టుకొని తినకుండా ఉంగరం చేసుకున్న ఆయన పుణ్యాన్ని నేను. మళ్ళీ ముఖ్యమంత్రి కావాలా? మంచి మనుషున్న మహారాజు. ఇంకా కొడుకులు ఎందుకు, కోడళ్ళు ఎందుకు?
కడుపుని నిన్ను దాచుకుని నీడల్లే నిన్ను అంటుకుని కలిసే ఉంటా ఎప్పటికీ నీ చేతిని వదలను నా
ఎవరు పెడతారు పువ్వ? ఎవరు పెట్టరు. పది ఎకరాల పొలం ఇచ్చినా పెట్టరు. అంతకన్నా సంతోషం ఏం కాదు. ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండపనంగా మాకు ఎవరు ఎందుకు? ఏం చేయటానికి ఏం వద్దు, ఏం వద్దు అయ్యా, నువ్వే కావాలా.
పదిలంగా నువ్వు నడవాలే, పది కాలాలు నువ్వు బతకాలే. చందమామకు చెబుతున్నా నేను చల్లగా చూస్తది నా కొడుకా.